హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కాకరకాయ ఉల్లి కారం, కాకరకాయ ఉల్లి కారం ఇంట్లోనే చాలా టేస్ట్గా ఎలా చేస్తామో చూపిస్తాను. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. కాకరకాయ కూర అంటేనే చాలా చేదు ఉంటుంది, వద్దు అబ్బా చేదు అనేసి చాలామంది అవాయిడ్ చేస్తారండి. దీన్ని మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, అసలు మీకు చేదు అనేది తెలియదు. వేరే వాళ్ళకు మీరు చెప్పేదాకా ఇది కాకరకాయ కూర అనేసి తెలియదు, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. చూడండి, చింతపండు ఫస్ట్ నానబెట్టుకోవాలి నీళ్ళల్లో. ఉంటానండి. ఉల్లిగడ్డనే వీటికి మనకు గ్రేవీ లాగా కానీ ఇగురులాగా కానీ చేసుకోవడానికి దీంట్లో మనం వేరే మసాలాలు ఏమి వేస్తలేము, ఉల్లిగడ్డలు మాత్రమే వేస్తాం కాబట్టి ఉల్లిగడ్డలు ఒక పావు కిలో అనుకోండి, ఇన్ని గడ్డలు వేసుకుంటాను. తినడానికి అవి థిక్నెస్ కావాలి కాబట్టి పావు కిలో వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ గింజల్ని తీసేయాలి. అన్నిటినీ ఇలా తీసుకున్న తర్వాత ఇలా అన్నిటినీ ఈ గింజలు ఇలా తీసుకున్న తర్వాత వీటిలో ఉప్పు కొద్దిగా పసుపు వేసి నాన ఈ కాకరకాయ ముక్కల్ని మంచిగా కడుక్కోవాలండి నీళ్ళతో. ఎందుకంటే మనం పొట్టు తీసిన తర్వాత పొట్టు తీసి గింజలు తీసి ఉప్పు పసుపు వేసి ఒక twenty minute twenty five minute అట్లా నానబెట్టినాం కదా. నానబెట్టిన తర్వాత ఇదంతా చేదు వెళ్ళిపోతుంది చూడండి, పసరు మొత్తం వెళ్ళిపోతుంది. అలా వెళ్ళాలంటే ఒక నాలుగైదు సార్లు నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. మంచిగా ఇట్లా కడగండి, పిండి పిండి కడగండి, ఏం పర్వాలేదు, ముక్కలేం ఇరగవు, విరిగినా ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఈ ముక్కలు ఉప్పు పసుపులో వేయడం వల్ల మెత్తబడుతుంది కాబట్టి బాగుంటుంది, చేదు ఉండదు. దీన్ని లాస్ట్గా కూడా ఏమాత్రం నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసుకోవాలండి. నూనెలో వేంపేటప్పుడు కూడా గట్టిగా పిండేసుకుంటేనే ఆ తడి లేకుండా తొందరగా నూనెలో ఫ్రై అయిపోతుంది మనకు. మినపప్పు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా, ఉల్లిగడ్డలు ఒక పావు కిలో నూనెలో ఎంపుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, దీన్ని మిక్సీ జారులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి ఒక ఆరేడు ఎల్లిపాయ రెమ్మలు, ఆరేడు ఎల్లిపాయ రెమ్మలు, తగినంత కారము కారము తర్వాత దీంట్లోనే నానబెట్టుకున్న చింతపండు, నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కలర్ మారేలాగా. ఈ ఉల్లిగడ్డ వేయించిన దాంట్లోనే ఉల్లిగడ్డ తీసేసి కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రుబ్బి పెట్టుకున్న ఉల్లి ఉల్లికారం దీంట్లో ఏమేమి వేసుకున్నామంటే ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఒక ఆరేడు రెమ్మలు, పచ్చనిపప్పు, శనగ మినపప్పు, కారం.
ఫస్ట్ ఈ ఉల్లిగడ్డలు వేయించిన దాంట్లోనే ఈ కాకరకాయ ముక్కల్ని మంచిగా మళ్ళీ వేసుకోవాలండి. కొద్దిగా నూనె వేసి మళ్ళీ మంచిగా గోలించుకోవాలి. ఫస్ట్ ఆ నీళ్ళు లేకుండా పిండేసిన కాకరకాయ ముక్కల్ని ఇలా గోలించుకొని తర్వాత ఈ రుబ్బి పెట్టుకున్న మసాలాని ఇలా వేసుకోవాలండి. మసాలా అంటే అదే ఉల్లికారం, అవి అలా వేసుకోవాలండి. తర్వాత ప్రాసెస్.
దాంట్లో ఈ మిగిలిన ఉల్లికారం కూడా వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వేగిన తర్వాత చూడండి ఇలా మంచిగా వేగింది. ఈ వేగిన దాంట్లో మనం ఈ మిక్సీ జారులో రుబ్బినాం కదా, దీంట్లో అది కొంచెం ఉండే కదా ఉల్లికారం, దీన్ని మంచిగా మిక్సీ జారు కడిగేసి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని వీటిలో కలిపేసి ఇప్పుడు మన రుచికి తగ్గినంత ఉప్పు. బౌల్లోకి వేసుకుందాం. చూడండి కాకరకాయ ఉల్లికారం ఇగురు చాలా బాగుంటుంది. అన్నంతో కానీ రోటీతో కానీ దేనితోనైనా తినొచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు వండిన దానికంటే ఇది వెరైటీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీరు ఇట్లా.